షిజమా, మళ్ళీ మీ అక్క ఏదో వంట పెంట కార్యక్రమం పెట్టిందే. మొన్న ఏదో రైస్ కేక్ అన్నది, ఇవాళేమో ఏటో ఆలు పరాటా చేసి వస్తున్నా అంటుంది. ఆ? నువ్వేమో ఇది చూసి ఇల్లు అంతా కంగారు కంగారు చేస్తున్నావు. రా, మీ అక్క ఏదో చేసిందట, దానికి ఎన్ని గిన్నెలు తీసిందో ఎన్ని మూతలు తీసిందో రా చూద్దాం. దీని ఆలు పరాటా కాదు కానీ మనకు తర్వాత ఉంటుంది అసలైన పని. దాదా, ఏదమ్మా నీ ఆలు పరాటా? ఎక్కడి నుంచి స్టార్ట్? ఎన్ని తీసావే తల్లే, ఇది ఏమిటే? ఏటి ఆలు పరాటాకి ఏటినే ఇంకా పిసుకుతున్నా?
అంటే మొత్తం సాఫ్ట్గా అవ్వలేమో అని చిన్న చిన్న ఇవి ఉండిపోయాయి, అవి తీయాలా?
ఇంక సాఫ్ట్కి ఇంకేమవుతుంది?
ఇంకా అవ్వదా? ఇది వదిలే.
చూడండి మా కుక్కు గారికి ఏమో అమ్మ ఒకసారి వీడియో ఆపేట ఏమే అంటే ఈవిడ గారికి ఇది ధనియాల పొడి అని తెలీదు, ఇది జీలకర్ర పొడి అని తెలీదు, కానీ మమ్మీ ఇదేం పొడే అట. ఇదేమో పెద్ద చెఫ్ అయిపోయినట్టు ఏంటి ఆలు పరాటా చేసి పడేస్తుంది అటు ఇంట్లో అందరికన్నా.
ఉండే, don't underestimate మీ. ఇది కాబట్టి ఇది కూడా చేశాను. నా దగ్గర ఎక్కువ ఆట లేదు, అందుకని ఎంత అయ్యింది అనుకో.
ఆట లేనప్పుడు ఎందుకు పెట్టుకున్నావు ఇలాంటివన్నీ?
ఆట తెచ్చుకుందాం అనుకుంటే నువ్వు నన్ను బయటికి పంపించావు.
బయటికి పంపించిన అమ్మ ఎన్ని గిన్నెలు ఎందుకు వచ్చాయే?
ఈ రాత్రి. ఇంకో ఇది నీ తేగలవి, ఇవి మన అన్నాలు. ఇది ఒక్కటి మాత్రమే నేను బాయిల్ చేయడానికి యూజ్ చేశాను. ఈ మూడు ఇవి, ఇది ఏదో తెలీదు, ఇది నా ఇది పరాఠాది, ఇది ఏమంటారు ఆలు, ఇవి కట్ చేసుకోవడానికి చాపింగ్ బోర్డ్.
పోన్లే మొత్తం ఇది. మరి ఇవేటే?
ఇది ఏంటి ఆలు పీల్ చేయడానికి.
ఏంటి ఉడకబెట్టిన తర్వాత కూడా పీల్ చేయడానికా?
ఆహా, ఉడకబెట్టే ముందే పీల్ చేసి వేసేసాను.
అబ్బో తెలివితేటలు.
అప్పుడు మళ్ళీ తీసిన తర్వాత చేయి పట్టుకొని గోరుల్లోకి మొత్తం వెళ్ళిపోయి, I mean ఇప్పుడు కూడా వెళ్ళిపోయింది, అయినా కూడా ఎక్స్ట్రా పని పడుతుందని త్వర త్వరగా ముందు తీసా.
మంచి పని చేసావు.
ఇప్పుడు ఏం చేయాలి? కలపాలి.
ఎవరు చేస్తానన్నారు ఈ ఆలు పరోటా?
ఉండు, ఇది చేస్తా, ఇది చూపించాను.
నువ్వా నేనా? మా చిజ్జిగాడు చూడండి, ఇది చేసే ఆలు పరోటా కోసం గంట నుంచి వెయిట్ చేస్తుంది. దెబ్బకి దానికి నచ్చినవన్నీ తెచ్చి కొరికి కొరికి వదిలేస్తుంది ఈవిడ.
అమ్మా 2 ఆనియన్లు కోసానే చూడే, అంతే వచ్చింది.
సరిపోద్దులే నీ ఆలు పరోటాకి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. నేహ, నువ్వు పచ్చిమిరపకాయలు తింటావా?
అయినా కూడా కొంచెం కారం కేస్తా.
తింటావా? మా ఒకటి నోటి కింద పడిందంటే ఏడుస్తావు నువ్వే. ఇల్లు ఈవిడ చూడండి, ఈ మా ఆవిడ ఏదో చేస్తుందట, ఉండండి. చెయ్యే, ఏడు చేస్తున్నావు? ఉల్లిపాయలు వేసింది, పచ్చిమిరపకాయలు వేసింది, ఆ గిన్నె కొన్నవంతా లాగి లాగి వేసింది. ఇంకా చాలే.
ఉప్పు తెచ్చుకోవడం మర్చిపోయా.
చిచ్చినే.
ఇదిగో.
అయ్యో, నీ ఇష్టం వచ్చినంత అయ్యో.
ఇది మా Pink salt.
ఉప్పేసింది.
నాకు సరిపోద్దాం ఇంకెయ్యాలా? చాలులే, ఉప్పు కొంచెం ఉప్పు తక్కువైనా పర్వాలేదు కానీ ఉప్పు గారైపోయింది అనుకో ఇంకా తినలేము ఉండలేము, ఇంకా అమ్మ నా మీద అరుస్తుంది.
ఏమోలే. ఇప్పుడు ఇప్పుడు ఒక కారం వేస్తుంది. అదేమని చెప్పాలి?
ఉండమ్మా, నేను చేతులు కడుక్కుంటాను.
ఒక స్పూన్ అని చెప్పనా, మీకు నచ్చినంత అని చెప్పనా, లేకపోతే డబ్బా పంపిమని చెప్పనే?
అదా మీరు ఎంతైతే పొటాటో తీసుకున్నారో దాని బదులు వేసుకోండి.
దాని బదులు వేసుకోవాలి. దీని తెలుగు రాదు, దాని బదులు కాదు, దానికి ఎంత సరిపోతే అంత వేసుకోండి అనాలి. వేసింది ఎంతో కొంత కారం. ఇది మాదే అల్లదే చూడండి, అల్లదే చూడండి, అది కాదు, ఆ సందులోకి దూరిపోయి. షిజ్జమ్మా, ఏ షిజ్జో, ఏడు చేస్తున్నావే నువ్వు? నీకు మీ అక్క ఇచ్చేలోపు ఆకలి ఆకలి దంచి పడేస్తుంది కదా. దా ఇప్పుడేటో చెయ్యి.
ఇదే పౌడర్ అమ్మా.
అదే ధనియాల పొడి
ఇది వేయడం అవసరమా? ఇది వద్దు.
వెయ్యి, బాగానే ఉంటాయి. చిన్న గరం మసాలా లాగా ఉంటుంది. చిన్న వెయ్యి, పర్వాలేదు, బాగుంటుంది.
నేను గరం మసాలా కాదు, అంటే
చిన్నది వెయ్యు, చాట్ మసాలా లాగా ఉంటుంది కింద.
చాట్ మసాలా ఉందా? అదే కావాలి నాకు ఇప్పుడు. ఇదేంటి?
అది జీలకర్ర పొడి, అది వెయ్యి, బాగానే ఉంటుంది.
జీలకర్ర నాకు ఇష్టం. ఒర్రే దేవుడు, ఎంత సరిపోయింది.
గొర్రె దేవుడు,
ఇప్పుడు ఏం చేయాలి?
దీనికి ఏటొచ్చిందో ఇది బీపీ ఎక్కువతుంది ఇది.
ఆ చాట్ పౌడర్ ఏది? చాట్ పౌడర్ అమ్మ, జల్జీరేనమ్మ.
చిచ్చి సే, నువ్వేం వండుతున్నావే?
పోనీ చీజ్ పౌడర్.
ఏటే మమ్మల్ని కడుపు ఉంచుతావా ఉంచవా మా కడుపుల్ని? నీకు కొత్త చెఫ్ కాదు కానీ చూసిన వాళ్ళు అనుకుంటారు నీకు నచ్చిన వేసింది. ఇది వంట అవదు పెంట అవుద్ది. వంట పెంట కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం అనాలి మనం కదమ్మా.
You are discriminating me.
సే ఈ ట్యాగ్ తినేసి ఎక్కడ పడేసారు? ఇప్పుడు మీ నీటి వండడానికైనా తీయట్లేదే మీరు. వాళ్ళు అనుకుంటారు ఇదేం వంట కదమ్మా అనేసి.
ఏటా ఇదిగో షిజు, నీ బాల్ తీసుకో. ఇప్పుడు దీన్ని కలుపుతాం.
కలుపు.
అమ్మ ఉండు, నా చేతిలో ఇవేట్ లేవు కదా, లేకపోతే మండిపోగలదు కారంకి.
గోల్ నిన్నే తీస్తావు కదా.
కాదు గోరు.
బాగా మిక్స్ చేయ చెప్పాలే.
అదే బాగా కలుపుకోండి. మిక్స్ చేయండి అంటే ఇది ఏమో.
ఇంకా
ఉండు.
ఇది ఈ నిహారిక చేస్తుంది, నిపుణుల పర్యవేక్షణలో అయితే కాదు కాబట్టి ఎవరు ట్రై చేయకండి.
పాపం వాళ్ళు అనుకుంటారు నేను ఆలు పరాటాకు చేద్దామని ఇక్కడికి వచ్చి ఇది చూస్తుంటే సగంలో ఇప్పుడు చూడొద్దని అంటావు నువ్వు అని అంటారు.
ఓన్లీ ఇది తల్లి కూతుర్ల సంభాషణ మాత్రమే. వాళ్ళిద్దరు ఎలా మాట్లాడుకుంటున్నారు అనేది మాత్రమే చూడాలి మీరు. అంతేగాని దీన్ని కానీ నమ్ముకొని వంట చేశారంటే అది అయిపోయినట్టే పెంటే అది.
అతికిపోయింది అది.
అతికి
అతికిపోలేదు, అతికిపోలేదు.
వచ్చింది. ఏంటి, నేను పామాలా నువ్వు పాముతావా చపాతీ?
నువ్వే పామాలే, నాకు పామడం రాదు.
రా రా.
నేను వీడియో తెస్తాను, నువ్వు పాము, నాకు పామడం రాదు. అమ్మా, చేస్తున్నావా?
చేస్తున్నా.
కొంచెం పెద్దగా చెయ్యు, పందల అది లోపల ఇవన్నీ వెయ్యాలి కదా.
ఏదో పెడదాం.
ఎట్ పెడతావు?
మనకి రానప్పుడే ప్రయోగాలు చేసేయకూడదు నిహారిక. ఏంటంటే నువ్వేమనుకుంటున్నావు, అందరూ చూపించినట్టు వాడు పెద్ద చేసి అందులోని స్టఫ్ చేసేద్దాం మమ్మీ అంటున్నావు. ఆ? కానీ మనకి ఎలాగొచ్చు, అంత బాగా రాదు. కాబట్టి ఒక్కొక్క పరోటా తీసుకొని శుభ్రంగా ఇలా చేసుకోవాలి ఫస్ట్. చేసుకున్నావా? చేసుకున్నా. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఓకే.
నాకన్నా ఎక్కువ గిన్నెలు చేస్తున్నావు అమ్మ నువ్వు.
ఏడు చేస్తాం మరి?
అమ్మ, దాని మీద వాటర్ ఉంది, మొత్తం అతికిపోద్దే.
ఏం మీదే లేదే.
లేదా?
ఇలాగ ఒక ప్లేట్లో ఒకటి వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక ముద్ద తీసుకోవాలి. ఆ? తీసుకొని
ఆ లోపల
ఇప్పుడు దాన్ని రౌండ్ బాల్ చేసుకోవాలి. చేసుకొని కొంచెం పిండిలోని పిండి అద్దుకోవాలి. అద్దుకున్నావా లేదా?
నువ్వు అద్దుకున్నావు, నేను అద్దుకున్నా.
అద్దిన తర్వాత ఆ ముద్దను తీసుకొని
తపా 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 అని గోల్ గోల్ రోటీలా చేసేయాలి.
చేసేయాలి. ఇప్పుడు ఆ సైజు ఈ సైజు కరెక్ట్గా లేదంటే మనం ఎటు వెళ్ళిపోతాం.
అమ్మ, నీకేం తెలియదమ్మా, త్వరగా చెయ్యు, నేను చేసేస్తా.
అవునా, నాకేంటి తెలియదు కాబట్టి నీకు వంట వండి ఆడుతున్నాను, లేకపోతే ఎందుకు ఆడతాను కదా.
పరాటా అటు ఇటు చెప్పవా?
పరాటా అటు ఇటు ఇప్పుడే తిప్పేస్తారు ఎవడైనా. ఉండు. ఇప్పుడు దీన్ని కొంచెం ఈ మిశ్రమం, మా నిహారిక మిక్స్ చేసిన మిశ్రమాన్ని తీసుకొని ఇట్లా పెట్టాలన్నమాట.
అదేంటది, పక్కకు పెట్టు, లోపల పెట్టకుండా.
లోపలే పెట్టారే. అమ్మ, షిజ్జు గారికి తర్వాత చేసిన పరాటాకు మాత్రం కొంచెం తీసేద్దాం పాపం.
అయ్యో, షిడ్జు కోసం పక్కన కొంచెం ఉంచలేదు అమ్మ, మర్చిపోయా. అలా పెట్టకూడదు మమ్మీ.
కారం.
అమ్మ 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 అమ్మ, ఆ పచ్చిమిరపకాయ తీసి నోట్లోకి వెళ్ళింది అనుకో, ఇంకంతే నేను.
ఇది పచ్చిమిరపకాయలు తిందు, పోనీ పడేద్దాం ఇందులో.
చిన్న చిన్న ఉంచు, కొంచెం టేస్ట్ బాగుంటాయి.
అయితే ఉంచాను, తీసి అంటావు.
ఓయ్ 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 ఓయ్, మొత్తం అంతా నాది ఒకదే ఒకే దానికి అయిపోద్ది. తీ, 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 తీ. వద్దమ్మా, వద్దమ్మా.
ఇగో ఇప్పుడు దీన్ని ఇలాగ అనాలే అంటే ఇప్పుడు
అమ్మ మొత్తం నాదంతా
నీకు వచ్చేమిటి?
రెండు రోటీల్లో అయిపోతాయి ఇదంతా.
రెండు రోటీలు సరిపోవేటి తిన్నా రెండు రోటీలు.
షిడ్జు ఎక్కడున్నా?
ఇక్కడే ఉన్నానక్క. నువ్వు తిండి అక్క, నేను తిండి తిన్నాను. ఇగో ఇలాగ దీన్ని చెయ్యాలన్నమాట.
చెయ్యు. 4 రోటీలు వచ్చే పరాఠాని 2 రోటీల్లో అయిపోతుంది.
బాగుంటదే చూడవే. నీకు అస్సలు ఏం తెలియదు నేహ.
నీకు తెలిసేటి. నెక్స్ట్ నేను చేస్తా.
నాకంత నువ్వేందో చేస్తావు?
నేనే చేస్తాను.
చేసుకో అయితే. నన్ను పిలువుని అది రాలేదే మమ్మీ అను, నీకు ఉంటుంది.
కాదు, నువ్వు మొత్తం రౌండ్ చేసి ఇవ్వాలి, లోపల స్టఫింగ్ ఇవన్నీ వేసుకొని నేను చేస్తాను.
చాలు, ఎంత కట్ట రౌండ్లు మనకు రావు. మనం
ఇంకా పెద్ద చేయవా?
ఇంకా పెద్దది ఎక్కడ వస్తుంది? నాకు బీపీ వస్తుంది కానీ అది ఇప్పుడు వేడిగా కాలిన పెనం
అమ్మా అమ్మా అమ్మా, పైన ఇదేసుకోవా ఆయిల్?
ఏటేసుకోవాలి? వేద్దాం ఉండేది కాలనే ముందు.
Good good.
ఇప్పుడు దాన్ని రెండు వైపులా కాల్చుకోవాలి. కాలుద్దాం. ఇప్పుడు ఒక ఘట్టం ముగిసింది కదా. ముగిసిందా లేదా?
లేదు.
ఇది రెండో ఘట్టం మాట. గడ్డు కాలం అంటారు దీన్ని. దీన్ని దాటడం చాలా కష్టం. చూసావా, నీకు ఎలాగైతే ఆలు పరాటా తెచ్చాను లేదా?
పట్టుకో, నేను చేస్తా.
ఏమి వద్దమ్మా, కాల్చుకోలేవే నువ్వు పొయ్యిల దగ్గర ఇచ్చేయకు.
ఆయిల్ రాతానా?
ఆయిల్గా నేను పక్కన తెచ్చి పెట్టుకున్నాను, నీకులా కాదు.
ఓ అది ఇచ్చిస్తావు.
వేడి చేస్తాం, ఆయిల్ రాస్తాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని అటు కొంచెం ఇటు కొంచెం ఇలాగ స్ప్రెడ్ చేయండి. లేకపోతే ఏం చేయాలి చెప్పవే ఇక్కడ.
నాకేం తెలుసు, నన్ను అడుగుతున్నావు. ఆ లోపల ఇక్కడ రోటీ అయిపోయింది ఏంటి?
అలాగే అవుతాయి అమ్మా.
ఇంకొంచెం రాయమ్మా ఆయిల్. నువ్వే రాసావు.
రాసి పడేస్తాను మొత్తం ఆయిల్ వేసేస్తాను. ఇంకెందుకు గోల నువ్వు నీది అటు వాడిపోగలదు రోటి. కానీ నిజం చెప్తున్నాను, ఏదో సరదాగా మేమిద్దరం ఇలా వీడియో తీసుకున్నాం కానీ నవ్వించడానికని, కానీ చాలా బాగుంటుంది ఇది. ఏంటంటే అందరూ కూడా వంటలు మామూలు ఇలాగే చేయాలంటారు కదా, అందుకని మా నిహారిక నేను కలిసి ఈ విధంగా ప్లాన్ చేసుకొని మాట్లాడుతున్నాను. అంతేగాని ఈ రోటి తినడానికి కూడా చాలా బాగుంటుంది, ఏదో బాగాలేదనుకోకండి, సరదాగా ఇలాగా మాట్లాడామంతే.
కదమ్మా. నేహా, అవునే, ఇప్పుడు ఇది ఏ కూరతో తింటావే నాకు అర్థం అవ్వలేదు.
ఇది ఆలు పరాటా, నాకు కూరతో నచ్చదు.
కూరతో నచ్చదా?
నార్మల్గా తింటాను.
నార్మల్గా తింటావా? సరే నీ ఇష్టమేలే. లేకపోతే వంకాయ ఉంది, వంకాయను
వంకాయ ఏం అవసరం లేదు నాకు.
కొత్తిమీర కారం.
అమ్మ ఇంకెన్నిసార్లు తిప్పుతావమ్మా?
అయిపోయింది, ఇంక కాలిపోయింది ఇంకే.
ఇందాల నుంచి నాకు ఆ డాట్స్ కనిపిస్తున్నాయి, ఎక్స్ట్రా డాట్స్ పావా?
ఇంకా అక్కడ ఎక్స్ట్రా డాట్స్ పడిపోతాయి, అది కాలిపోయినట్టు ఇంకా. వా సూపర్, వేడి వేడి ఆలు పరాటా రెడీ అయిపోయింది. ఇప్పుడు నిహారిక తింటదన్నమాట. మా షిజ్జిగాడికి కూడా చిన్న ముక్క పెట్టు, ఏడుస్తుంది. అందులోపు ఇంకో పరోటా చేస్తాను నేను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే తిని చూపిస్తావా వాళ్ళకి? అయితే చూపిస్తుందట, ఒక్క నిమిషం ఆగండి.
అదే దాంట్లో మళ్ళీ వేసి ఇచ్చేస్తున్నా.
పర్వాలేదు, గిన్నెలు వేస్ట్. ఫస్ట్ మా షిజ్జు గారు తింటాడనమాట. పెట్టే షిజ్జు గాడికి. తెంపినప్పటికే అయిపోతుంది. వేడిగా ఉందా అయితే? మా అక్క ఏదో విచిత్రమైంది చేసింది. అది నన్ను తినమంటుంది. తన ఫీలింగ్ చూడే.
ఏంటిది
దెబ్బ దానికి ఇవ్వమ్మా.
ఇచ్చారా?
తిన్నా చూసారా? నచ్చింది అక్క చేసింది నచ్చిందా షిజ్జమ్మ? ఇటు చూడు, నీ మొహం చూపించు. మా షిజ్జుగాడికి నచ్చినట్టయితే అది సూపరే. సరే, ఈ వీడియో కనుక మీ అందరికి నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ చెప్పు షిజ్జమ్మ. చూడండి ఇంకా కావాలంటే అడుగుతుంది అది. నీకు నేను పెడతాను, వేడి వేడిగా అనేసి ఉంది అది. అక్క పెడుతుందా? తిను. Bye bye.